Hi guys, good morning, welcome back to our channel Ajkyalveenpappyvlogs. Guys, ఈ రోజు వీడియో అయితే చాలా అంటే చాలా useful video and sad also. So ఖచ్చితంగా వాచ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా please do subscribe to Ajkyalveenpappyvlogs. ఎందుకనంటే ఈ వీడియోలో ఉన్నది ఏంటి అంటే రెండు తెలుగు రాష్ట్రాలు వైరల్గా మారిన వీడియో వచ్చేసి మన కాకినాడలో జరిగింది కదా నారాయణరావు డెత్ గురించి. సో ఈ వీడియో ఖచ్చితంగా వాచ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా please do subscribe to Ajkyalveenpappyvlogs. Guys, first time మన ఛానల్లో 93 వీడియోలు ఈ రోజు పోస్ట్ చేస్తే ఫస్ట్ టైం మన ఛానల్లో వచ్చేసి ఒక వీడియో డిలీట్ చేశాను. ఎందుకనంటే నారాయణరావు చనిపోయాడు కదా కాకినాడలో, మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో మొత్తం వైరల్ అయిన వీడియో వచ్చేసి అతను చనిపోయాడు కదా, కాకినాడలో తుని కొండవరపుపేటలో జరిగింది కదా. సో ఆ ఇన్సిడెంట్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అసలు ఆయన చావుకి అసలు అర్థం లేకుండానే మొత్తానికి వెళ్ళిపోయింది. అసలు ఆయన చావే పరిష్కారం అని చెప్పి ఆయన్నే తప్పుని తెలుసుకొని చనిపోయాడు. కానీ అలా ఫ్యామిలీని చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. మీకేమనిపించిందో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా please do subscribe to Ajkyalveenpappyvlogs. Guys, first of all ఈ వీడియో చూడండి. అసలు ఏం ఎడిట్ చేసిండు అసలు, సూపర్ అంటే సూపర్. ఆ బ్రో ఎవరో కానీ చాలా అంటే చాలా ఇంటెలిజెంట్ ఉన్నాడు. ఈ వీడియో అయితే ఫస్ట్ వాచ్ చేయండి.
గాయస్, ఈ వీడియో చూడండి. నారాయణరావు ఆయన మొత్తానికి ఈ వీడియో అసలు నెక్స్ట్ లెవెల్లో ఎడిట్ చేసిండు. ఆ బ్రదర్ ఎవరో కానీ ఏఐ టెక్నాలజీతోని అసలు నెక్స్ట్ లెవెల్లో చేసేసిండు. ఎవ్వరికి అడగకుండా ఈ ఒక్క వీడియో చూసి చేస్తే మొత్తం ఇక అయిపోయినట్టే. ఇక మొత్తానికి ఇక అంటే ఆయన లైఫ్ అంటే జరిగిన సిచ్యువేషన్ ఆ తోటలో జరిగిన దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఏం జరిగిందనేది మొత్తం కళ్ళకి కట్టినట్టు పెట్టేసిండు మొత్తం. నిజంగా నీకు hats off brother. So super అంటే సూపర్. మంచిగా అంటే చాలా మంచిగా ఎడిట్ చేసావు. కానీ నిజంగా లాస్ట్కి వచ్చే లోపల లాస్ట్కి ఇదే అయింది. పాపం పోలీసు వాళ్ళే లాస్ట్కు తీసుకొని వచ్చి పెట్టేశారు.
గైస్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వైరల్ వీడియో గురించి అసలు తెలియని వాళ్ళు లేరు ఇప్పుడున్న దానికి. ఎందుకనంటే మొత్తం నారాయణరావు ఒక 70 ఏళ్ళు ఉంటాయి, ప్లస్ ఇంకొక ఎనిమిదో తరగతి చదువుతున్న ఒక చిన్న పిల్ల గురుకుల పాఠశాల నుంచి తాత అని చెప్పి తీసుకొని వచ్చి ఒక తోటలో తీసుకెళ్ళి అత్యాచారం చేశాడు. అది చేస్తుంటే వీడియో షూట్ చేసి చూసిన తర్వాత అది మొత్తం వైరల్ అయిపోయి పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకొని పోతుంటే మార్గ మధ్యలో వచ్చేసి అతను చెరువులో దూకి చనిపోయాడు అని చెప్పేది ఇది న్యూస్. సో అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది ఎవరికి తెలియదు. బట్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఫ్యామిలీ పక్కన బాధ పడేది పక్కన పెట్టేస్తే అతని చావుకి అరే నేను బతికి ఉండి కూడా వేస్ట్ అని ఆయనకే అనిపించి పోయి దూకి చనిపోయాడు. ఈ వీడియోలో మీరు చూశారు కదా, ఈ వీడియోలో అసలు ఆ బ్రో ఎవరో కానీ మొత్తం A to Z క్లియర్గా పెట్టేశాడు. ఎవరికైనా అర్థం కాని వాళ్ళకు కూడా క్లియర్గా అర్థమయ్యేలాగా పెట్టేశాడు. నిజంగా చెప్తున్నా కదా, నీకున్న ఏజ్కి ఆ అమ్మాయికి ఉన్న ఏజ్కి, ఆ అమ్మాయి పేరు రమ్య అంట, ఆ అమ్మాయికి ఉన్న ఏజ్కి 4 డేస్ అంటే ఇంతకు ముందు కూడా తీసుకొని వెళ్ళాడంట. సో ఇప్పుడు వచ్చేసి దొరికాడు కాబట్టి ఇప్పుడు అయిపోయింది. నిజంగా చెప్తున్నా కదా, బాయ్స్ అయినా ఎవడైనా కానీ చిన్న పెద్ద తేడా లేకుండా ముసలుల వరకు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా వచ్చింది, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూల్ ఉన్నా కానీ సోషల్ మీడియా అనేది ఎక్కడెక్కడెక్కడెక్కడెక్కడ నుంచో వెళ్ళిపోతుంటుంది. అది ఒక్కటి మైండ్లో పెట్టుకొని 5-10 నిమిషాల సుఖాన్ని గురించి మీ జీవితాన్ని ముడ్డలు కొట్టుకోకండి. ఇప్పుడు చూడండి వాళ్ళ బిడ్డ చూడండి ఎలా ఏడుస్తుందో, ఆ వీడియో కూడా నేను పెడతాను చూడండి.
అలాంటప్పుడు ఎంత సోషల్ మీడియాలో పెట్టినప్పుడు ఆయన ఎస్ఐ కూడా చెప్పాడు తీయమని, కానీ ఏ పోస్ట్ కూడా తీయలేదు ఇప్పటికి. ఇప్పుడు ఎట్టుకోండి, ఎన్ని డబ్బులు ఎన్ని కోట్లు వస్తాయో సోషల్ మీడియాలో తీసుకోండి, తీసుకోండి, కోట్లు కోట్లు ఆస్తి సంపాదించి ఇల్లులు కట్టండి.
వాళ్ళ కూతురు చూడండి ఎలా ఏడుస్తుందో. సోషల్ మీడియాలో లక్షలు లక్షలు సంపాదించుకోండి, మా ఫాదర్ నేమ్ పెట్టుకొని, పోలీస్ వాళ్ళు చెప్పినా కానీ ఎవరు డిలీట్ చేయట్లేదు అది ఇది అని చెప్పి చెప్పారు. నాకు ఎందుకంటే ఇవన్నీ ఆయన చనిపోయాడని చెప్పి చూడంగానే ఇన్స్టాగ్రామ్లో కూడా నేను పెడితే చాలా వైరల్ అయిపోయింది ఆ వీడియో కూడా. బట్ ఫస్ట్ టైం నాకు అనిపించింది, అరే చనిపోయిన ఆయన మీద వీడియో ఏంది అని చెప్పి నేను యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే డిలీట్ చేశాను ఫస్ట్ టైం, నాకు మంచిగా అనిపించక. సో ఏంటి అంటే మంచిగా చెడు పక్కన పెట్టేసి ఈయన చేసింది totally wrong. First of all ఆయన ఆలోచన, ఒక టీనేజ్లో ఉన్న అబ్బాయి, ఒక ముసలోడు ఉన్న ముసలి ఏజ్ అంటే ఒక 70 సంవత్సరాలు ఉంటే ఎంత ఆలోచన ఉంటుంది, నీకు ఆలోచన లేకుండా కామంతో నిండిపోయి ఈరోజు దినం నువ్వే నీ చావుని కొని కోరి తెచ్చుకున్నావు. సో నిజంగా లాస్ట్కి వచ్చే లోపల నీ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాధనే మిగిలించి వెళ్ళిపోయావు. నీ చావుకి అసలు అర్థం లేకుండా పోయింది. నువ్వు బతుకున్నా కానీ అరే నన్ను లోపలేసి ఏం టార్చర్ పెడతారనే ఉద్దేశంతో మొత్తం నువ్వు నాకు తెలిసి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉంటావు. సో అలా అని చెప్పి నాకు చావే కరెక్ట్ అని చెప్పి నువ్వు వెళ్ళి సూసైడ్ చేసుకొని చనిపోయి ఉంటావు. సో నిజంగా నీ ఆత్మకు శాంతి కలగాలని చెప్పి అంటే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా బ్యాడ్గా పెడతారు, కానీ నీకు నీ ఆత్మ కూడా శాంతి కలగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నీ ఏజ్కి నేను రెస్పెక్ట్ ఇస్తున్నాను, అందుకు నేను శాంతి కలగాలని అని అంటున్నాను. లేకుంటే నేను ఖచ్చితంగా ఈ వీడియోలో నీ గురించి బూతులు వాడుతుండే, బట్ నాకు మంచిగా అనిపించక నేనేం మాట్లాడట్లేను. ఎందుకంటే ఇక చనిపోయిన వ్యక్తి గురించి మనం ఏం మాట్లాడతాం గైస్. సో నిజంగా చెప్తున్నా కదా, అందు గురించి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమాజంలో ఏమేం జరుగుతున్నాయి ఏందనేది బాయ్స్ నిజంగా అలర్ట్గా ఉండండి. నిజంగా చెప్తున్నా కదా, అమ్మాయిల జోలికి అస్సలు పోకండి, ముడ్డలు గుడిచిపోతాడు. ఒక్కటే ఈ వీడియో తీయడానికి, ఈ వీడియో లాస్ట్కి ఎండింగ్ ఏంది, ఈ సూక్తి ఏంది అంటే, చిన్న పెద్ద తేడా లేకుండా ముసలోడైనా కానీ ఒక అమ్మాయి జీవితంలో ఒక అమ్మాయి లైఫ్లోకి అడుగు పెడితే ముడ్డలు గుడిచిపోవడానికి ఏజ్తో సంబంధం లేకుండా ఇదే ఎగ్జాంపుల్. అదొక్కటి మైండ్లో పెట్టుకోండి. నిజంగా ఆ లాస్ట్కి వచ్చే లోపల వాళ్ళ ఫ్యామిలీని చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. ఆ అమ్మాయిని కూడా 2 పసికట్లు లోపల వేపించి చేపిస్తే మంచిగా ఉంటుండే. మైనర్ మైనర్ అని చెప్పి లోపల ఆ అమ్మాయికి అది చేస్తున్నారు, కానీ ఆ అమ్మాయి కూడా పోయింది కదా. సో ఆ అమ్మాయిని కూడా కొంచెం కఠినంగా శిక్షించాలని చెప్పి నేను అనుకుంటున్నాను. నిజంగా అమ్మాయికి అయితే ఇప్పుడు ఎన్నో టైమ్స్ 2 టైమ్స్ పోయిందని చెప్పి గురుకుల వాళ్ళు టీచర్స్ వాళ్ళు చెప్తున్నారు. మరి అమ్మాయిని కూడా శిక్షించాలి కదా, అదొక్కటి మీరు మైండ్లో పెట్టుకోవాలని చెప్పి గవర్నమెంట్కి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో నిజంగా ఎవ్వరు ఇలాంటి తప్పులు చేయకండి. ఆయన చావుకు కూడా ప్రతి ఒక్కరు తిట్టుకుంటూనే చేస్తారు కానీ ఎవరన్నా మంచిగా చేస్తారా ఒకసారి గుర్తు పెట్టుకోండి. అందుగురించి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడున్న సమాజం అస్సలు మంచిగా లేదు, ఇప్పుడున్న జనరేషన్ అస్సలు మంచిగా లేదు. ఏ టైంలో ఎప్పుడు ఏమవుతుంది అనేది ఎవ్వరికి తెలియదు. ప్రతి ఒక్కరికి ఫోన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరు షూట్ చేస్తాడు, అది ఒక్కటి మైండ్లో పెట్టుకోండి. ఒకప్పుడు దేవుడు చూస్తుండే, ఇప్పుడు ఫోన్లు కెమెరాలు చూస్తున్నాయి, అది ఒక్కటి మైండ్లో పెట్టుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా సూక్తి ఏంది అంటే, అమ్మాయిల దగ్గర పోకండి, అవలపు కోలు అవ్వకండి, ముడల గుడిచిపోకండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ajkyalveenpappyvlogs. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకనంటే ఈ వీడియోలో ఉన్నది ఖచ్చితంగా ఫ్యాక్ట్. ఎవరు చెప్పిరా చెప్పలేదో నాకైతే తెలియదు కానీ నేనైతే చెప్తున్నాను. ఓకేనా? Stay healthy, stay strong, bye, take care, see you.